నమస్కారం. నిన్న రొంపిచర్ల మండలం తురిమెళ్ల గ్రామానికి సంబంధించి గొల్లపూడి శ్రీనివాసరావు అండ్ రామారావు ఇద్దరి మధ్య, రెండు కుటుంబాల మధ్య వివాదాన్ని మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అరవింద్ బాబు గారు రెండు పార్టీలకి పులిమే కార్యక్రమం చేయటం, అదేవిధంగా దీనికి బాధ్యత నన్ను అట్లానే ఎస్పీ గారిని బాధ్యులుగా చేసి మాట్లాడటం చూసాం మనం. ఒక్కసారి వాస్తవాల్లోకి వెళ్తే వీళ్ళిద్దరూ కూడా బాబాయ్ అబ్బాయి ఇద్దరు, అంటే ఇద్దరు కూడా అన్నదమ్ములు సంబంధించి రెండు కుటుంబాల మధ్య అనేక వివాదాలు నడుస్తూ ఉన్నాయి. ఆస్తి వివాదాలు కూడా నడుస్తున్నాయి వీళ్ళిద్దరి మధ్య, ఈ రెండు కుటుంబాల మధ్య. జనవరి 1వ తారీఖు 2024 రోజున ఈ యొక్క శ్రీనివాసరావు అనే కుర్రవాణ్ణి రామారావు అనే వ్యక్తులు కొట్టడం జరిగింది. ఒక ఫ్లెక్సీ వివాదంలో ఇద్దరు కూడా ఇతన్ని శ్రీనివాసరావు అనే వ్యక్తిని ఆ రోజు కొట్టడం జరిగింది. దీని మీద 2024లో రొంపిచర్ల పోలీస్ స్టేషన్కి సంబంధించి మొట్టమొదటి ఎఫ్ఐఆర్ కూడా ఈ కేసే, 1/2024. ఆ తర్వాత చూడండి, ఈ అరవింద్ బాబు ఏ విధంగా రెచ్చగొడుతున్నాడో గ్రామాలకు వెళ్ళి ఒక్కసారి ప్రజలు కూడా అర్థం చేసుకోలేవాళ్ళ. ఈయన వారం వారం తురిమెళ్ల గ్రామానికి వెళ్ళి ఈ ఎవరైతే కొట్టాడో రామారావు అనే వ్యక్తిని పలకరించి భుజం మీద చేయేసి అతని ఇంటికి వెళ్ళటం, వారం వారానికి ఒకసారి అతని ఇంటికి వెళ్ళాం. వెళ్ళి అతన్ని పిలిచి బయటికి పిలిచి భుజం మీద చేయేసి అతన్ని ఏదో హీరోలాగా హీరోయిజం పెంచే కార్యక్రమం చేశాడు ఈ యొక్క అరవింద్ బాబు. ఇది తట్టుకోలేక ఓర్వలేక ఈ యొక్క శ్రీనివాసరావు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి నిన్న ఉదయం ఈ రామారావు అనే వ్యక్తి మీద దాడి చేయడం జరిగింది. శ్రీనివాసరావు అనే వ్యక్తి మీద దాడి చేయడం జరిగింది. ఆ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆయన ఫ్రాక్చర్లైన 4 చోట్ల. ఇమీడియట్గా దెబ్బలు తగిలిన వెంటనే నేను పోలీసు వారితో మాట్లాడి 307 కేసు ఫైల్ చేయడం జరిగింది. 307 కేసు ఫైల్ చేయించాం. ఈరోజు ఉదయానికల్లా 24 గంటల లోపు పోలీసులు ఎవరైతే ఈ దాడికి కారకులై ఉన్నారో వాళ్ళలో ముగ్గురిని అరెస్టు చేయటం కూడా జరిగింది. 24 గంటల లోపు అరెస్ట్ చేయటం జరిగింది. కేసు కూడా 307 ఫైల్ చేయించడం జరిగింది. ఏమిటి అరవింద్ బాబు ఏం మాట్లాడుతున్నారు అరవింద్ బాబు గారు? ఇక ప్రతిదీ ఈ నియోజకవర్గంలో ఏది జరిగినా ఆయన గోపిరెడ్డి మీద నింద వేయటం, ఆయన రాజకీయ పబ్బం గడుపుకోవటం, అబద్ధాలు చెప్పటం, రాజకీయ పబ్బం పట్టుకోవటం. ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన వివాదాన్ని పార్టీలకు పులిమి, ఎమ్మెల్యేగా నాకు ఎస్పీ గారికి పులిమే కార్యక్రమం చేయటం ఎంతవరకు ఇది సబబు? నువ్వు చేసిన పనులు నీకు తెలియదు, రాజకీయం నీకు తెలియదు, నువ్వు అర్థం చేసుకోలేవు. గ్రామాలకు వెళ్ళి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి వాళ్ళని అనవసరంగా ఈరోజు దాడులకు పాల్పడే విధంగా ప్రేరేపించే కార్యక్రమం చేసిన వ్యక్తి అరవింద్ బాబు. ఈ విధంగా చేసి మళ్ళీ మా మీద నింద వేసే కార్యక్రమం చేయటం. ఈరోజు మేము వాస్తవం చెప్తా ఉన్నాం. 307 కేసు ఫైల్ చేయించాం, దోషులను 24 గంటల్లోపు అరెస్ట్ చేయించే కార్యక్రమం చేయించాం. ఇంతకన్నా ఎవరు చేస్తారండి? అధికారంలో ఉండి మేము ఈరోజు నిష్పక్షపాతంగా యాక్షన్ తీసుకోండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి అని చెప్పి పోలీసు వారిని కోరి ఈరోజు నిన్న అసెంబ్లీ జరుగుతున్నా సరే నేను నిన్న సాయంత్రం నుంచి మాట్లాడి వాళ్ళని అందరినీ కూడా అరెస్టు చేసి తగిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని కోరి ఈరోజు అరెస్ట్ చేయడం. ఇక ఆయనే చెప్తాడు, ఏది పడితే అది మాట్లాడతాడు. ఇక మీడియాలో వాడు పిఏ వాడు ఏది ఇష్టం వచ్చినట్టు అది రాస్తాడు. ఈయన మాట్లాడిన దానికి వాడు మీడియాలో అతను పెట్టేదానికి సంబంధమే ఉండదు, పొంతనే ఉండదు. ఇప్పటికైనా అరవింద్ బాబు నేర్చుకోవాలి, గ్రామాల్లో ఏం జరుగుతూ ఉంది, ఏ విధంగా జరుగుతాయి.
ఈ యొక్క దాడికి కారకులు ఎవరైతే వాళ్ళని శిక్షించామా లేదా, ఎటువంటి కేసులు పెట్టామా అనేది అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కార్యక్రమం చేయటం. ఇక మళ్ళీ రేపు ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టి గుట్కాలు, మట్కాలు, ఇసుకలు, మద్యాలు ఇవన్నీ ఒక పాడింది ఒక పాట పాడతాడు అని చెప్తా ఉన్నాడు. అంటే ఇవాళ నేను ఒకటి అడుగుతున్నాను, ఇవాళ నేను దాడికి నేను ప్రేరేపించుంటే నువ్వు 1వ తారీఖున జరిగిన దాడికి నువ్వు బాధ్యుడివా? ఇది జనవరి 1వ తారీఖున జరిగిన దాడికి నువ్వేమైనా ప్రేరేపించి కార్యక్రమం చేపించినట్టేనా?